High voltage Maharashtra Jharkhand assembly ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఉన్న ట్రెండ్స్ ప్రకారం మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి 122 సీట్లలో లీడింగ్లో ఉంది. విపక్ష ఇండియా కూటమి 100 సీట్లలో లీడింగ్లో ఉంది. ఇతరులు ఒక 10-10 సీట్లలో ముందున్నారు. జార్ఖండ్లో ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్స్ ప్రకారం జార్ఖండ్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 31 చోట్ల లీడింగ్లో ఉంది. జేఎంఎం నేతృత్వంలోని కూటమి 26 చోట్ల ముందుంది. రెండు రాష్ట్రాల్లో పోటాపోటీగా ఉండడంతో ఫలితాలు ఉత్కంఠగా కొనసాగుతోంది. High voltage Maharashtra Jharkhand assembly ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. ఉన్న ట్రెండ్స్ ప్రకారం మహారాష్ట్రలో బీజేపీ నేతృత్వంలోని మహాయుతి 122 సీట్లలో లీడింగ్లో ఉంది. విపక్ష ఇండియా కూటమి 100 సీట్లలో లీడింగ్లో ఉంది. ఇతరులు ఒక 10-10 సీట్లలో ముందున్నారు. జార్ఖండ్లో ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్స్ ప్రకారం జార్ఖండ్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 31 చోట్ల లీడింగ్లో ఉంది. జేఎంఎం నేతృత్వంలోని కూటమి 26 చోట్ల ముందుంది. రెండు రాష్ట్రాల్లో పోటాపోటీగా ఉండడంతో ఫలితాలు ఉత్కంఠగా కొనసాగుతోంది.